ఈరోజు కొత్తపల్లి, వనపర్తి, వడిచర్ల గ్రామాల చేనేత కార్మికులకు గతంలో 2000 సంవత్సరం 99 2000 సంవత్సరంలో కేటాయించిన ఇళ్ల స్థలాలను ప్రభుత్వం అధికారులు చేసిన తప్పిదం వల్ల వాళ్ళ యొక్క భూములలో నుండి కాలువ వెళ్ళడం, మరి వాళ్లకు ఎటువంటిది వేరే స్థలాలు చూపించకపోవడం, లేదంటే నష్టపరిహారం చెల్లించకపోవడం, ఇది ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు చేసిన పెద్ద తప్పిదము. మేము అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో మేము చెప్పేది ఒకటే, వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో స్థలాలకు స్థలాలు వీళ్ళకు కేటాయించాలి. వీళ్ళకే కాకుండా ఇక్కడున్న అనేక మంది చేనేత కార్మికులు ఇల్లు లేని అందరికీ కూడా స్థలాలు కేటాయించి వీళ్ళకు న్యాయం జరిగేలా చేయాలని చెప్పేసి మేము అంబేద్కర్ యువజన సంఘం తరఫున కోరుకుంటున్నాం. ఒకవేళ ఇలాంటి ఈ సమస్యను పరిష్కరించే దిశగా తీసుకెళ్ళకపోతే కలెక్టర్ ముట్టడికైనా కూడా మేము ఆ కార్యక్రమాన్ని కూడా చేసి మేము వీళ్ళకు న్యాయం జరిగే విధంగా చేస్తామని తెలియజేస్తూ.